Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం చాలా important topic which is P C O S and fertility గురించి మాట్లాడుకుంటున్నాం. దీని గురించి మెయిన్గా ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, మన దగ్గర అంటే మన క్లినిక్కి వచ్చిన వాళ్ళలో చాలా మంది ఇంకొక ఆరేడు నెలల్లో మాకు పెళ్ళుందండి, మాకు ఈ PCOS ఉంది, దీనివల్ల మాకు ప్రెగ్నెంట్ అవ్వడానికి ప్రాబ్లం ఏమన్నా అవుతుందా, లేదు అని అంటే మాకు ఆల్రెడీ జస్ట్ ఇప్పుడే పెళ్ళయిందండి, ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది, పీరియడ్ మాకు ఇట్లా ఇర్రెగ్యులర్ ఉంది, ఇంకా కన్సీవ్ అవడానికి ప్రాబ్లం అవుతుందా, లేదు అని అంటే టీనేజర్స్ వాళ్ళ మదర్స్ కూడా ఫ్యూచర్ లో మా బేబీకి ఏమైనా ఇది ప్రాబ్లం అవుతుందా అని అడుగుతున్నారు. సో దాని గురించి క్లియర్ గా ఒకసారి మీరు కనుక PCOS తో సఫర్ అవుతూ ఉంటే ఇది ఫర్టిలిటీని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది, కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, కన్సీవ్ అయితే ఒకవేళ ఎట్లా దాన్ని ప్రొటెక్ట్ చేయాలి, ఇట్లాంటివన్నీ దీంట్లో గురించి మాట్లాడుకుందాం. అండ్ ఆల్సో గుర్తుపెట్టుకోండి, ఇది PCOD కాదు PCOS. అసలు మీకు PCOD ఉందో PCOS ఉందో తెలుసుకోవాలని అనుకుంటే దాని గురించి ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నామండి. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాము, ఒకసారి చెక్ చేయండి. PCOD డిఫరెంట్, PCOS డిఫరెంట్ అండి. సో మీరు దాన్ని ఒకసారి PCOD ఉందా PCOS ఉందా చెక్ చేసుకొని అప్పుడు ఈ టాపిక్ చూసినట్లయితే మీకు ఇంకా మంచి క్లారిటీ అనేది వస్తుంది. So what is P C O S and how does it affect fertility? P C O S అనేది ఒక Hormonal imbalance, ఎస్. బట్ దీంట్లో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆండ్రోజన్ లెవెల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఆండ్రోజన్ లెవెల్స్ అంటే టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేది పెరిగి ఉంటాయి. టెస్టోస్టెరాన్ లెవెల్ పెరగడం వల్ల ప్రాబ్లం ఒకటి. రెండోది ఓవ్యులేషన్ అనేది కనిపించదు, ల్యాక్ ఆఫ్ ఓవ్యులేషన్ అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వదండి. అండ్ దాంతోపాటు ఈ ఎగ్ అనేది రిలీజ్ అవ్వకుండా ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువగా ఉంటూ ఇది క్రానిక్గా అంటే దీర్ఘకాలంగా ఉండడం వల్ల ఇది ఫర్టిలిటీని ఎఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో PCOS ఎందుకు ప్రాబ్లం అవుతుంది కన్సీవ్ అవ్వడానికి లేదంటే ఈ ప్రెగ్నెన్సీ రావడానికి ఎందుకు ప్రాబ్లం క్రియేట్ చేస్తుందంటే, ఒకటి ఇది high androgen level, testosterone level ఎక్కువగా ఉండడము, రెండు దీర్ఘకాలంగా ఉండడము, మూడు యానోవ్యులేషన్ అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోవడం అనేది దీంట్లో కీ ఫ్యాక్టర్స్. అసలు PCOS సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటి? మొదటిది పీరియడ్ అనేది చాలా లేటుగా రావడం లేదంటే వెరీ ఇర్రెగ్యులర్గా ఉండడం. గుర్తుపెట్టుకోండి, చాలా మంది PCOS అంటే పీరియడ్ లేట్గా రావడం మాత్రమే అని అనుకుంటారు. కొంతమందికి ప్రతి పది రోజులకు కూడా రావచ్చండి. అది ఒక్కొక్కరిది ఒక్కొక్క బాడీ తత్వం బట్టి ఉంటుంది. పది రోజులకు ఒకసారి వస్తుంది, ఇంకొకసారి రెండు నెలలకు ఒకసారి వస్తుంది, ఇంకొకసారి నలభై ఐదు రోజులకు వస్తుంది, ఇంకొకసారి ఏకంగా ఆరేడు నెలల వరకు రాదు. ఇంత ఇర్రెగ్యులర్ గా కనిపిస్తూ ఉంటుంది PCOS. ఇది ఇర్రెగ్యులర్ గా అందరికీ ఉండాలని లేదు, చాలా మంది వరకు మనకి ఇర్రెగ్యులారిటీ అనేది కనిపిస్తుంది. దాంతో పాటు ఏమవుతుంది, ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్, హిర్సుటిజం. ఇదంతా ఎందుకు అవుతుంది అంటే హిర్సుటిజం అంటే ఎక్సెస్ హెయిర్ గ్రోత్ అనమాట. ఎస్పెషల్లీ ఈ ముస్టాచ్ ఏరియాలో, జా లైన్ దగ్గర, చెస్ట్ మీద హెయిర్ అనేది గ్రో అవ్వడం.
మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటే ఇక్కడ మనకి ఫీమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ వేరుంటుంది, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది వేరుంటుందండి. సో మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ లాగా వర్టెక్స్ లో నుంచి ఇంకా ఈ సైడ్స్ లో నుంచి హెయిర్ అనేది కంప్లీట్ గా రిసీడ్ అయ్యి ఇక్కడ కూడా బాల్డ్నెస్ అనేది స్టార్ట్ అవ్వడం అనేది కూడా కనిపిస్తుంటుంది కొంతమందిలో. అది కూడా ఎస్పెషల్లీ హై ఆండ్రోజన్ లెవెల్ ఉన్న వాళ్ళలో కనిపిస్తుంటుంది. అండ్ దాంతో పాటు స్కిన్ అనేది ఆయిలీగా అవ్వడం, యాక్నే రావడం, cystic and nodular acne especially ఈ ఏరియాలో రావడం అనేది జరుగుతుంది. దాంతో పాటు వెయిట్ గెయిన్ అనేది కూడా characteristic feature of P C O S. P C O S ఉన్న వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది గెయిన్ చేసిన వెయిట్ ని లూజ్ అవ్వడానికి, బట్ PCOD లో తొందరగా తగ్గుతుంది వెయిట్ అనేది. అండ్ డిఫికల్టీ ఇన్ కన్సీవింగ్, ఈ కన్సీవింగ్ గురించి మనం ఈ రోజు డీటెయిల్ గా మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు ఈ కన్సీవ్ అవ్వడానికి లేదంటే ప్రెగ్నెంట్ అవ్వడానికి ప్రాబ్లం ఎక్కడ రైజ్ అవుతుందో చూద్దాం. Main elevated androgen levels. మీరు కనుక పాత వీడియో చూసి ఉంటే మీకు అర్థమవుతుంది ఏంటంటే ఇక్కడ హై ఆండ్రోజన్ లెవెల్ అనేది ఉంటుంది. ఎందుకు ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది జస్ట్ జస్ట్ లాగా చెప్తాను, ఒక్కసారి చూడండి. ఇక్కడ కనుక మనం చూసుకుంటే ఇది బ్రెయిన్ అనుకోండి. బ్రెయిన్ నుంచి మనకి జిఎన్ఆర్హెచ్ అనేది రిలీజ్ అవుతుంది హైపోథలామస్ నుంచి. ఈ హైపోథలామస్ నుంచి రిలీజ్ అయిన జిఎన్ఆర్హెచ్ ఏం చేస్తుందంటే పిట్యూటరీ గ్లాండ్ ని ఇది ప్రొవోక్ చేస్తుంది. అక్కడి నుంచి మనకి లూటినైజింగ్ హార్మోన్ అని, ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ అని రిలీజ్ అవుతాయి. ఇవి రెండు రిలీజ్ అయ్యి ఈ ఓవరీస్ ఉంటాయి కదండి, ఈ ఓవరీస్ ని స్టిమ్యులేట్ చేసి ఒక్కొక్క దాంట్లో నుంచి ఆరు కానీ ఏడు కానీ ఫాలికల్స్ అనేవి మెచ్యూర్ అవ్వాలి. అంటే ఈ వీటిల్లో ఒకటి తొందరగా మెచ్యూర్ అవుతుంది, దాని నుంచి ఎగ్ అనేది రిలీజ్ అయ్యి ఇది ఫెలోపియన్ ట్యూబ్ లోకి వచ్చి స్పర్మ్ వస్తే స్పర్మ్ తోటి ఫర్టిలైజేషన్ అనేది అవుతుంది అనమాట. ఈ మెచ్యూర్ అవుతున్నప్పుడు ఈ ఫాలికల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈస్ట్రోజన్ ని సెక్రెట్ చేస్తాయి. వన్స్ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఏ ఫాలికల్ నుంచి అయితే ఎగ్ రిలీజ్ అవుతుందో ఆ ఫాలికల్ అనేది కార్పస్ లూటియం కింద మారి ప్రొజెస్ట్రాన్ అనేది సెక్రెట్ చేస్తుంది అనమాట. సో మనకి ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఈ రోజు పీరియడ్ అనుకుంటే ఇక్కడ నుంచి పద్నాలుగో రోజు యూజువల్ గా పన్నెండు పదమూడు పద్నాలుగు తీసుకుంటే ఆ రోజులో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. సో అప్పటిదాకా మనకి ఈ ఫాలికల్స్ నుంచి ఈస్ట్రోజన్ హార్మోన్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల ఈస్ట్రోజన్ అబండెన్స్ ఫేస్ కింద చెప్పుకుంటాం. వన్స్ ఎగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఎగ్ మన బాడీలో ఒక రోజు మాత్రమే ఉంటుంది. సో ఆ రోజు కనుక ఫర్టిలైజేషన్ అవ్వకపోతే ఆ ఎగ్ అనేది డిసింటిగ్రేట్ అయిపోతుంది అనమాట. అండ్ దాంతో పాటు ఎగ్ దగ్గర నుంచి వచ్చిన ఫాలికల్ ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పుకుందామంటే సీతాఫలం ఉంటుంది కదండి, ఆ సీతాఫలం లోపల ఒకటే ఒక సీడ్ ఉన్నట్టు ఊహించుకోండి. అలాగా మన ఓవరీస్ లో వేల కొద్ది సీతాఫలాలు ఉన్నాయి, ఒక్కొక్క సీతాఫలంలో ఒక్కొక్క సీడ్ ఉందని అనుకుందాం, ఓకేనా. ఒకసారి ఈ ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ రిలీజ్ అయితే అవి ట్రిగర్ చేసి సీతాఫలాల్లో కొన్ని సీతాఫలాల్ని తొందరగా పండడానికి హెల్ప్ చేస్తాయి. దాంట్లో ఒకటి మాత్రం తొందరగా పండిపోతుంది. పండిపోయిన దాంట్లో నుంచి ఒక సీడ్ రిలీజ్ అవుతుంది అనమాట. రిలీజ్ అయిన సీడే ఎగ్ అనుకుంటే అది ఒక రోజులో ఉండి ఒక రోజు తర్వాత డిసింటిగ్రేట్ అయిపోతుంది ఫర్టిలైజేషన్ అవ్వకపోతే. ఏదైతే సీతాఫలము సీతాఫలం చుట్టూ ఉన్న తొక్కు ఉందో దానిలో నుంచి మనకి ప్రొజెస్ట్రాన్ అనేది రిలీజ్ అవుతుంది సింపుల్ గా చెప్పుకోవాలంటే. సో ఇది పద్నాలుగో రోజు కదా ఎగ్ రిలీజ్ అయ్యేది, సో అక్కడి నుంచి ప్రొజెస్ట్రాన్ లెవెల్ అనేది పీక్ అవుతూ వస్తుంది. ఈ ప్రొజెస్ట్రాన్ ఏం చేస్తుందంటే ఈ జిఎన్ఆర్హెచ్ హార్మోన్ ని రెగ్యులేట్ చేసుకుంటుంది.
ఇది సరిగ్గా ఉందా సరిగ్గా లేదా అనేది చూసుకుంటుంది అనమాట ఈ ప్రొజెస్ట్రాన్ అనేది. బట్ ఇక్కడ PCOS లో ఏమవుతుంది అని అంటే ఎందువల్ల అవుతుంది అనేది క్లారిటీగా ఎవరికి తెలియదు, కానీ ఇటియాలజీ అని అంటారు కాజ్. ఆ కాజ్ అనేది క్లారిటీగా తెలియదు, కానీ పాథాలజీ మాత్రం ఏమవుతుందంటే జిఎన్ఆర్హెచ్ అనేది ఎక్కువగా రిలీజ్ అయిపోతుంది. ఈ ఎక్కువ జిఎన్ఆర్హెచ్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుంది, ఎల్హెచ్ అనేది ఎక్కువగా రిలీజ్ అవ్వడం అవుతుంది. అండ్ ఎఫ్ఎస్హెచ్ అనేది ఎల్హెచ్ కన్నా, ఇది ఎల్హెచ్ వన్ ఉంటే ఎఫ్ఎస్హెచ్ కూడా వన్ ఉండాలి. బట్ ఇక్కడ ఏమవుతుంది, ఎక్కువ పల్సేషన్స్ వల్ల ఎల్హెచ్ అనేది టూ త్రీ రిలీజ్ అయిపోయి ఎఫ్ఎస్హెచ్ అనేది ఒకటే ఉంటుంది. ఎఫ్ఎస్హెచ్ పడిపోవడం వల్ల, లేదు అని అంటే ఎఫ్ఎస్హెచ్ కంప్లీట్ గా పడిపోయినా, లేదంటే లూటినైజింగ్ ఎఫ్ఎస్హెచ్ ఒకటే రేషియోలో లేకపోయినా, ఇక్కడ ఈ సీతాఫలాలు ఏవైతే ముగ్గుతాయని చెప్పాను కదా, అట్లాగా ముగ్గవండి. సో ఏమవుతుంది, సీతాఫలాలు ఎలా ఉన్నాయో అలాగే పచ్చిగానే ఉండిపోతాయి అనుకోండి, ఓకేనా. సో అలాగే మన ఓవం అంటే మన ఫాలికల్స్ కూడా అలాగా మెచ్యూర్ అవ్వకుండా ఉండిపోతాయి. సో మెచ్యూర్ అవ్వలేనప్పుడు ఏమవుతుంది, ఎగ్ అనేది రిలీజ్ అవ్వదు. సో ఎగ్ రిలీజ్ అవ్వకుండా కన్సీవ్ అవుతారా? అవ్వరు. ఒకటి. రెండు, ఎగ్ రిలీజ్ అవ్వకపోతే ప్రొజెస్ట్రాన్ లెవెల్ బాగుంటుందా? బాగోదు. సో దానివల్ల ఏమవుతుంది, ప్రొజెస్ట్రాన్ జిఎన్ఆర్హెచ్ ని కంట్రోల్ చేయాలి, అది కూడా లేకపోవడం వల్ల జిఎన్ఆర్హెచ్ ఇంకా ఎక్కువగా రిలీజ్ అయిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ PCOS లో ఫర్టిలిటీ ఇష్యూ ఎందుకు వస్తుంది అని అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వడానికి ఎఫ్ఎస్హెచ్ లెవెల్ అనేది బాగాలేదు. ఎఫ్ఎస్హెచ్ లెవెల్ బాగుండాలంటే జిఎన్ఆర్హెచ్ మెయింటైన్ అవ్వాలి, అది మెయింటైన్ చేయడానికి ప్రొజెస్ట్రాన్ లేదు. సో ఇవంతా ఒక సైకిల్ లాగా రన్ అవుతుంది అనమాట. సో ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, ఆండ్రోజన్ హార్మోన్, ఈ లూటినైజింగ్ హార్మోన్ ఏం చేస్తుంది అంటే ఈస్ట్రోజన్ తో పాటు మనకి ఆండ్రోజన్ హార్మోన్ అంటే టెస్టోస్టెరాన్ కూడా ఎక్కువ సెక్రెట్ చేసామని చెప్తుంది బాడీకి. మన బాడీలో కూడా ఎంతో కొంత శాతం టెస్టోస్టెరాన్ అనేది ఉంటుంది, అది ఎక్కువైపోతుంది అనమాట. అది ఎక్కువైపోవడం వల్ల మేల్ ప్యాటర్న్ బాల్నెస్, దాని తర్వాత మేల్ ప్యాటర్న్ లాగా ఇక్కడ ముస్టాచ్ హెయిర్ డెవలప్ అయిపోవడం, చెస్ట్ మీద హెయిర్ డెవలప్ అయిపోవడం, స్కిన్ యాక్నే వచ్చేయడం, ఆయిలీగా అయిపోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇదంతా ప్రాబ్లం దేనికి దారితీస్తుందంటే ఇన్ఫర్టిలిటీకి దారితీస్తుంది. ఒకటి ఏంటి, మనకి ఓవం అనేది రిలీజ్ అవ్వట్లేదు, ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, ఆండ్రోజన్ ఎక్కువగా ఉంది, దీర్ఘకాలంగా జరుగుతుంది కాబట్టి మీరు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసినా కూడా ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ప్రాబ్లం హార్మోన్స్ లోనే అనుకుంటే మీరు తప్పబడినట్టే. ప్రాబ్లం హార్మోన్స్. సెకండ్ వచ్చేసి Irregular periods కూడా. Irregular periods అంటే ఏంటి, మనకి వన్స్ ఇక్కడ హార్మోన్స్ చెప్పినట్టు లుటినైజింగ్ హార్మోన్ ఎక్కువైపోయింది, ఎఫ్ఎస్హెచ్ తక్కువైపోయింది, ప్రొజెస్ట్రాన్ తక్కువైపోయింది. ఈస్ట్రోజన్ లో కూడా రెండు రకాలు ఉంటాయి, ఈ వన్ ఈ టూ అని. ఈ టూ అనేది ఈస్ట్రాడయాల్, అది ఇంపార్టెంట్ మనకి. అది తక్కువై ఈ వన్ అంటే ఈస్ట్రోజన్ ఫ్యాట్ లో ఫామ్ అయ్యే ఈస్ట్రోజన్ కూడా ఎక్కువైపోతుంది, ఫ్యాట్ లో కూడా ఫామ్ అవుతుంది ఇది ఎక్కువగా. సో ఈ ఈ వన్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది, ఆండ్రోజన్స్ ఎక్కువైపోతాయి. అవి హార్మోనల్ ప్రాబ్లమ్స్ చూసుకున్నాం కదా.
బట్ ఈ హార్మోన్స్ వల్ల మనకి యాన్ ఓవ్యులేషన్ are irregular ovulation, కొన్ని కొన్ని కేసెస్ లో అసలు ఎగ్ అనేది రిలీజ్ అవ్వదండి. కొన్ని కేసెస్ లో రిలీజ్ అయిన ఎగ్ ఒక్కొక్కసారి మంచిగా మెడికేషన్ తీసుకోవడం వల్ల ఎఫ్ఎస్హెచ్ కరెక్ట్ అయ్యి ఎగ్ రిలీజ్ అయినా కూడా అది ఏ పీరియడ్ లో ఎలా రిలీజ్ అవుతుంది అనేది మనకు తెలియదు. అంటే ఇప్పుడు ప్రతి నెల కరెక్ట్ గా వస్తుంది అనుకోండి, ఇక్కడ నుంచి పద్నాలుగో రోజు అని మనం చెప్పుకోవచ్చు, అవునా కాదా? బట్ మనకి పీరియడ్ అనేది ఇర్రెగ్యులర్, పది రోజులకోసారి, పదిహేను రోజులకోసారి, ఆరు నెలలకోసారి, ఎనిమిది నెలలకోసారి, ఒక్కొక్కసారి రాకపోవడం మెడిసిన్స్ వాడితే తప్ప. అప్పుడు మనకి ఎగ్ ఎక్కడ రిలీజ్ అవుతుంది, ఏ టైంలో రిలీజ్ అవుతుంది అనేది క్లారిటీ పోతుంది. దానివల్ల కూడా ఇన్ఫర్టిలిటీ, అంటే దానివల్ల కూడా ప్రెగ్నెన్సీ రాకపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇది కాకుండా జస్ట్ ఇన్ కేస్ మీరు మంచి మెడికేషన్ వాడి కన్సీవ్ అయినా కూడా మనకి insulin resistance and metabolic issues ఉంటాయి. అంటే కన్సీవ్ అయిన వాళ్ళలో PCOS సరిగ్గా లేకపోతే కొంతమందిలో మిస్క్యారేజెస్ are abortions జరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. లేదంటే ప్రెగ్నెన్సీ లోపల కొంతమందికి డయాబెటీస్ వస్తుంది, బట్ వీళ్ళకి ఎక్కువ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఈ PCOS తో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అయిపోతూ ఉంటుంది. బ్లడ్ షుగర్ అనేది నార్మల్ గా ఉన్న ఇన్సులిన్ స్పైక్ అనేది హైగా చూపిస్తుంది. అసలు ఇన్సులిన్ స్పైక్ ఎందుకు వస్తుంది, ఎలాంటి సెల్స్ లోపల ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది, డెవలప్ అయితే మనకు ప్రాబ్లం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూద్దాం. అంటే PCOS అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే వీడియోలో ఇంకా క్లియర్ గా చెప్పుకోవచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి, ఇది షుగర్ కి దారితీసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ షుగర్ కి దారితీస్తే ప్రాబ్లం ఏంటంటే ప్రెగ్నెన్సీలో చాలా మంది షుగర్ వచ్చి తగ్గిపోతుంది అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే PCOS ఉన్న వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ షుగర్ అది ప్రెగ్నెన్సీ తర్వాత కూడా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వన్స్ షుగర్ వచ్చింది అని అంటే మనకి ఏదైనా వూండ్ హీల్ అవ్వాలన్నా, లేదు అని అంటే బేబీ మంచిగా ఉండాలన్నా, బేబీకి ప్రాబ్లం అవ్వకుండా ఉండాలన్నా కూడా షుగర్ లెవెల్ అనేది నార్మల్ గా మెయింటైన్ అవ్వాలి. సో షుగర్ లెవెల్ ఎక్కువ ఉంటే బేబీ చాలా ఫ్యాట్ గా అన్హెల్దీగా కూడా పుడతారు. అది మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. Next, poor egg quality. Egg అనేది రిలీజ్ అయింది, యాన్ ఓవ్యులేటరీ సైకిల్లో మనకి కొన్ని కొన్నిసార్లు ఓవ్యులేటరీ సైకిల్ వచ్చి ఎఫ్ఎస్హెచ్ మంచిగా లెవెల్ ఉండి మంచి మెడికేషన్స్ పనిచేయడం వల్ల ఎగ్ రిలీజ్ అయినా కూడా వెంటనే మనకి మంచి క్వాలిటీ ఎగ్ వస్తుంది అనేది మనం చెప్పలేం. ఒక్కొక్కసారి క్వాలిటీ ఆఫ్ ఎగ్ అంటే మెచ్యూర్ అవుతుంది కానీ ఎగ్, ఆ ఎగ్ మంచిగా ఉందో లేదా అనేది తెలీదు. క్వాలిటీ ఆఫ్ ఎగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకనే ప్రెగ్నెంట్ కావాలి అని అనుకునే వాళ్ళలో కొన్ని కొన్నిసార్లు డైట్లు డిఫరెంట్ డిఫరెంట్ డైట్స్ ఇస్తారంటే హార్మోన్స్ మంచిగా ఉండేలాగా, తర్వాత హార్మోన్ వెల్ బ్యాలెన్స్డ్ ఉండేలాగా. కొంతమంది ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ తినేస్తూ ఉంటారు, అంటే జంక్ ఫుడ్. ఫ్యాట్ ఫుడ్ లో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటి హై ఫ్యాట్ అంటే లైక్ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువైపోయి విఎల్డిఎల్ ఎల్డిఎల్ ఎక్కువ చేసే ఫుడ్స్ ఉంటాయి. కొన్ని హెచ్డిఎల్ ఎక్కువ చేసే ఫుడ్స్ ఉంటాయి. హెచ్డిఎల్ అంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్స్, అంటే గుడ్ కొలెస్ట్రాల్. సో ఖచ్చితంగా మీరు ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రము మంచి కొవ్వు ఉన్న పదార్థాలు తినాల్సి ఉంటుంది. అంటే కొబ్బరికాయ తినొచ్చు, కొబ్బరి పాలు తాగొచ్చు, నువ్వులు తినొచ్చు, అవకాడోస్ తినొచ్చు. ఇట్లాంటివి తినడం వల్ల ఫ్యాట్ అనేది చాలా ఇంపార్టెంట్. గుడ్ ఫ్యాట్ ఇంపార్టెంట్. ఎందుకు? హార్మోన్స్ ఫ్యాట్ తోనే చేయబడి ఉంటాయి. Fats and proteins are very important. So ఈ హార్మోన్స్ మంచి పనితీరు ఉండాలి అని అంటే మనకి మంచి ఫ్యాట్ కూడా ఉండాలి బాడీ లోపల. హెచ్డిఎల్ బాగుండాలి, ఎల్డిఎల్ విఎల్డిఎల్ తక్కువ ఉండాలి. సో హెచ్డిఎల్ పెంచుకునే ఫుడ్స్ కూడా చెప్తారు. అలాగే ఈ హెచ్డిఎల్ మంచిగా ఉండడం వల్ల cholesterol level, triglycerides, V L D L and L D L తక్కువ ఉండడం వల్ల క్వాలిటీ ఆఫ్ ఎగ్ కూడా బాగుంటది. వన్స్ క్వాలిటీ ఆఫ్ ఎగ్ పడిపోయిందంటే మనకి కన్సీవ్ అయిన బేబీ మంచిగా పుట్టే ఛాన్సెస్, అంటే like healthy baby and also miscarriage అవ్వకుండా ఉంటుంది అనమాట. సో PCOS లో ప్రాబ్లం ఎక్కడంటే పూర్ ఎగ్ క్వాలిటీ, కొన్ని కొన్నిసార్లు ఎగ్ క్వాలిటీ బాగుండకపోవచ్చు. సో అది కూడా చాలా important. Next, endometrial health issue implanta and implantation issues. అంటే వన్స్ ఎగ్ రిలీజ్ అయింది, దేవుడి దయ వల్ల మంచిగా ఉంది, బట్ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది, మనకి పీరియడ్ ఇర్రెగ్యులర్ కదండి. సో ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎండోమెట్రియల్ థిక్నెస్ తగ్గిపోవడము, ఎండోమెట్రియల్ థిక్నెస్ టూ మచ్ గా పెరిగిపోవడము, అబ్రప్ట్ గా ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి నెల పద్నాలుగో తారీఖు నుంచి మనకి ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది వేరీ అవుతూ వచ్చేస్తుంది అనమాట. అంటే for example first day of period అనుకోండి, అక్కడి నుంచి మనకి ఎండోమెట్రియల్ థిక్నెస్ షెడ్ అయిపోయింది. First day of period to మీరు ఫోర్త్ డే అనుకోండి, fifth day, sixth day, seventh day ఎంతవరకు అయితే అన్ని డేస్ వరకు ఎండోమెట్రియం అనేది షెడ్ అయిపోతుంది, అంటే పడిపోతుంది. తర్వాత ఫ్రెష్ ఎండోమెట్రియం ఫామ్ అవుతుంది. పీరియడ్ ఇర్రెగ్యులర్ అయిపోయినప్పుడు బిల్డప్ అయిపోవడం ఎండోమెట్రియం, లేదంటే మరి థిన్ అయిపోవడం, ఓవర్ బ్లీడింగ్ అయిపోవడం, ఇట్లాంటివి జరిగినప్పుడు థిక్నెస్ అనేది కన్సిస్టెంట్ గా ఉండదు. థిక్నెస్ కన్సిస్టెంట్ గా లేకపోతే వన్స్ కన్సీవ్ అయినా కూడా, కన్సీవ్ అంటే ఏంటి, ఎగ్ అనేది స్పర్మ్ తో కలిసి జైగోట్ ఫామ్ అయ్యి కొన్ని సెల్స్ కింద డివైడ్ అయిన తర్వాత మనకి యూట్రస్ లోపలికి వస్తుంది. ఇక్కడ అతుక్కుని ఫర్టిలైజేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చినప్పుడు ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది సరిగ్గా లేకపోతే మిస్క్యారేజెస్ are abortions జరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అదొకటే కాకుండా వన్స్ PCOS ఉంది అని అంటే ఇన్ఫ్లమేషన్, బాడీలో రకరకాల ఎంజైమ్స్, రకరకాల కెమికల్ మీడియేటర్స్ రిలీజ్ అయిపోయి బాడీ అనేది వాసిపోవడము, బాడీలో నీరు పట్టేయడము, జుట్టు రాలిపోవడము, ఇంకా బాడీ అంతా యాక్నే రావడము, మూడ్ స్వింగ్స్ రావడము, ఆక్సిడేటివ్ స్ట్రెస్ కూడా ఉంటుంది. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఏంటి, ఈ ఇన్ఫ్లమేషన్ ఎందుకు PCOS లో వస్తుంది అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోస్ లో చేస్తున్నామండి, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ క్లియర్ గా చెప్పాలంటే PCOS వల్ల కొన్ని కొన్ని కెమికల్ మీడియేటర్స్ అని అంటాము, అది ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల బాడీలో ఊరికి వేడి ప్రొడ్యూస్ అయిపోవడము, ఎక్కువగా లావ్ అయిపోవడము, దాంతో పాటు ఎక్కువగా ఏమంటారంటే నీరు పట్టేసి బాడీ ఉబ్బిపోయినట్టు అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అది కూడా బేబీకి మంచిది కాదు. అది కాకుండా మనం మేనేజ్మెంట్ లో ఏం చేయొచ్చు, ఈ PCOS పేషెంట్స్ ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వాలంటే ఏం చేయాలి? మొదటిగా PCOS ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వాలంటే వెయిట్ అనేది తగ్గించుకోవాలి. ఎందుకు వెయిట్ తగ్గించుకోవాలి? వెయిట్ తగ్గించుకుంటున్నప్పుడు కార్టిజాల్ హార్మోన్ అనేది తగ్గుతుంది, మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, ప్రొజెస్ట్రాన్ లెవెల్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. అది బ్రెయిన్ ని స్టిమ్యులేట్ చేసి మనకి మంచిగా జిఎన్ఆర్హెచ్ పల్సేషన్ సెట్ చేసే టైం ఉంటుంది. కొంతమందిలో మంచి ఎక్సర్సైజ్, వెయిట్ లాస్ అవ్వడం వల్ల ఈ వన్ అంటే ఈస్ట్రోజన్ డామినెన్స్ కూడా తగ్గుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి dietary changes, low glycemic index, ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే బాడీలో ఎలాంటి రియాక్షన్ కలగజేయనటువంటి ఫుడ్స్ అనేవి తినడం చాలా ఇంపార్టెంట్. దీంట్లో vitamin C, vitamin D, vitamin B twelve అనేది చాలా చాలా ఇంపార్టెంట్. విటమిన్ సి అంటే మనకి నిమ్మకాయ, కివి, ఆరెంజ్, గ్వావా, ఆమ్లాలో దొరుకుతుంది. విటమిన్ డి సప్లిమెంటేషన్ ద్వారా కానీ లేదంటే ఎండ ద్వారా కానీ మనకు దొరుకుతుంది. ఇంకా కొన్ని ఫుడ్స్ లైక్ కరివేపాకులో కూడా మనకు విటమిన్ డి చాలా లో క్వాంటిటీస్లో దొరుకుతుంది. అండ్ విటమిన్ బి ట్వెల్వ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విటమిన్ బి ట్వెల్వ్ని కూడా డిఫిషియన్సీ లేకుండా మనకు విటమిన్ బి ట్వెల్వ్ అనేది ఎక్కువగా మీట్ కన్జ్యూమ్ చేసే వాళ్ళలో మనకి విటమిన్ బి ట్వెల్వ్ డిఫిషియన్సీ కనిపించదు, వెజిటేరియన్స్లో కనిపిస్తుంది. కాబట్టి విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే మాత్రం మీరు వెజిటేరియన్ అయితే వెజిటేరియన్ సోర్సెస్ కన్నా సప్లిమెంటేషన్ తీసుకోవడం వల్ల ఎఫెక్ట్ అనేది బాగుంటుంది, ఇంకా తొందరగా మంచి ఎఫెక్ట్ వస్తుంది. అలాంగ్ విత్ ఫుడ్ మీరు కనుక మీట్ లవర్ అయితే, లేదు అని అంటే మీట్ కన్జ్యూమ్ చేస్తుంటే కనుక చికెన్ తినడం, లేదంటే లివర్ పీసెస్ తినడం, రెడ్ మీట్ వదిలేసి ఉత్తి లివర్ పీసెస్ తినడానికి ట్రై చేయండి. అండ్ మంచిగా సప్లిమెంటేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి. అపార్ట్ ఫ్రమ్ that stress తగ్గించుకోవడము, న్యాచురల్గా ఓవం రిలీజ్ అవ్వాలి అని అంటే కొన్ని కొన్ని ఆసనాలు, కొన్ని కొన్ని సీడ్స్, నట్స్ మిక్స్ అనేది తినాల్సి ఉంటుంది. అది కూడా మీరు ఖచ్చితంగా చేయాలి. ఫస్ట్ టు ఫోర్టీన్ డేస్ అనేది మనం మంచిగా చియా సీడ్స్ తినడము, ఫ్లాక్స్ సీడ్స్ తినడము, ఫోర్టీన్ డేస్ తర్వాత నుంచి మనం మంచిగా నువ్వులు తినడము, ఇట్లాంటి అలవాటు చేసుకుంటే కనుక మనకి పీరియడ్ అనేది రెగ్యులర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Next homeopathy or integrative therapies, homeopathy ద్వారా మంచి ఎఫెక్ట్ అనేది మనకి PCOS లో కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే ఎలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ మనకి ఎలాంటి ఎఫెక్ట్ ఇస్తుంది అనేది చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ మనకి హార్మోన్ ప్రాబ్లం కాబట్టి హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ ఇస్తారు. దీనివల్ల కాంట్రసెప్టివ్ కాబట్టి మనకి కన్సీవ్ అయ్యే ఛాన్స్ తగ్గిపోతుంది. అండ్ ఆల్సో వాడినంత సేపు బాగుంటుంది, వాడిన తర్వాత తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ దీనివల్ల కూడా సర్టన్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అంటే లావ్ అయిపోవడము, జుట్టు రాలిపోవడము, ఎక్కువ యాక్నే రావడం, ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. అది కాకుండా షుగర్ మేనేజ్ చేయడానికి మెట్ఫార్మిన్, దీనివల్ల మజిల్ పడిపోయి షుగర్ లెవెల్ అనేది ప్రొలాంగ్డ్ పీరియడ్ వరకు కూడా మనకు తొందరగా తగ్గే ఛాన్స్ ఉండదు. Starting stages of diabetes reversible diabetes లో ఉంటాయండి. ఇది చాలా మంది గుర్తించుకోరు. మీరు మెట్ఫార్మిన్ వాడడం వల్ల ఏమవుతుంది, మజిల్ అనేది పీక్కపోతుంది, మజిలే ఎక్కువ గ్లూకోజ్ ని మనం తాగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మెట్ఫార్మిన్ వాడుతున్నట్లయితే already muscle building exercises, muscle building protein ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. And next anti androgen medications. ఇవి ఆండ్రోజన్ హార్మోన్ ఎక్కువ అవుతుంది కాబట్టి యాంటీ ఆండ్రోజన్ మెడికేషన్స్, ovulation ఇవ్వడానికి అంటే పీరియడ్ వచ్చి మంచిగా ఓవ్యులేట్ అయ్యి బేబీ కన్సీవ్ అవ్వడానికి ఓవ్యులేషన్ మెడికేషన్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఇచ్చే బదులు అండ్ ఇవన్నిటితోని సర్టన్ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడుకున్నాయి మనకి. ఏంటంటే వెయిట్ గెయిన్ అయిపోవడం, ఆపేసిన వెంటనే మళ్ళీ PCOS రికర్ అయిపోవడము, తర్వాత నెక్స్ట్ యాక్నే రావడము, హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వల్ల సివియర్ గా మూడ్ స్వింగ్స్ ఉండడం అనేది కనిపిస్తూ ఉంటుంది. బట్ ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఒక మెడికేషన్ మంచిగా తగ్గించేది ఉంది అని అంటే ఆ system of treatment is nothing but Homeopathic system of treatment. దీంట్లో ఏమవుతుందంటే లింక్ అర్థం చేసుకోవాలండి. ఎక్కడి నుంచి స్ట్రెస్ పుడుతుంది, ఆ స్ట్రెస్ అనేది ఎలా బాడీ తీసుకుంటుంది, అది ఎంతకాలంగా ఉంది, ఆ స్ట్రెస్ వల్ల బాడీలో ఏం చేంజెస్ వస్తున్నాయి, చేంజెస్ తర్వాత నుంచి హార్మోన్స్ ఎలా ప్రాబ్లమాటిక్గా అయ్యాయి అనేది సైకిల్ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఎలోపతిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ స్ట్రెస్కి సైకియాట్రిస్ట్, మీ గైనకాలజీ ప్రాబ్లమ్స్కి ఒక గైనకాలజిస్ట్, మీ యాక్నే ప్రాబ్లమ్స్కి ఒక డర్మటాలజిస్ట్, జుట్టు ఊడిపోవడానికి ఒక ట్రైకాలజిస్ట్, ఇంతమంది డాక్టర్స్ని కలవాల్సి ఉంటుంది. బట్ ఇవంతా అన్ని కూడా కూడుకున్న దేనితో అంటే అన్ని కూడా లింక్ అయినదైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వల్ల బ్యాలెన్స్ అవుట్ అవ్వదు, జస్ట్ ఆ పీరియడ్ వరకు అలా మెయింటైన్ అవుతుంది. బట్ అలా కాకుండా హోమియోపతి మెడిసిన్ తీసుకోవడం వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, హోలిస్టిక్గా మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది, ఉన్న కండిషన్ని తగ్గించుకోవచ్చు, తర్వాత మళ్ళీ తిరిగి రాకుండా కూడా మనం మెడిసిన్ అనేది వాడవచ్చు. దీంతో పాటు మీకు ఫర్టిలిటీకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంటే అక్కడ కాంట్రసెప్టివ్స్ ఇస్తారు, అంటే ఫర్టిలిటీ అంటే లైక్ ప్రెగ్నెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు. బట్ ఇక్కడ అలా కాకుండా మీకు ఇచ్చిన మెడికేషన్ ద్వారా ఫర్టిలిటీ ఛాన్స్ కూడా పెరిగి తొందరగా కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ బేబీ కూడా హెల్దీ బేబీ, మిస్క్యారేజెస్ అవ్వకుండా హెల్దీ బేబీ పుట్టే ఛాన్స్ కూడా ఉంటుంది. మీరు కనుక PCOS సఫర్ అవుతుంటే గుర్తుపెట్టుకోండి, PCOS అనేది ఉత్తి ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ సంబంధించిన డిసీజ్ అయితే కాదు. అది బ్లడ్ షుగర్, ఇన్సులిన్ ని ట్రిగర్ చేస్తుంది, ఆండ్రోజన్ హార్మోన్ ఎక్కువైపోతూ ఉంటుంది, బాడీలోని రకరకాల హార్మోన్స్ మీద ఇది పనిచేస్తూ ఉంటుంది, థైరాయిడ్ మీద కూడా పనిచేస్తూ ఉంటుంది. దాని ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఇది కాంప్లికేట్ కాకముందే PCOS స్టార్టింగ్ స్టేజెస్ లో ఉన్నప్పుడే మీ డాక్టర్ కన్సల్టేషన్ అనేది తీసుకోండి. జస్ట్ ఇన్ కేస్ మీరు చాలా మెడిసిన్స్ వాడారు అయినా కూడా మంచి రిజల్ట్ రాలేదన్నా కూడా హోమియోపతి ఈ స్టేజ్ నుంచి, అంటే ఏ స్టేజ్ లో ఉన్నారో ఆ స్టేజ్ నుంచి కూడా మిమ్మల్ని హెల్ప్ చేయడానికి ట్రై చేస్తుంది. So try taking homeopathy and do not neglect your P C O S. మీరు కనుక P C O S or P C O D or any female reproductive organ diseases suffer అవుతూ ఉంటుంటే హోమియోపతి ఎందుకు బెటర్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ఇక్కడ మన కన్సల్టేషన్ ఆప్షన్స్ చూసుకుంటే online and offline consultation options ఉన్నాయి. ఆఫ్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఆఫ్లైన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు, అంటే ఇన్ పర్సన్ వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దాంట్లో audio consultation and video consultation options అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయండి. వన్స్ కన్సల్టేషన్ అయ్యి ఇన్వెస్టిగేషన్ అన్ని చెక్ చేసిన తర్వాత మీకు మేము ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ ఆఫ్ మెడిసిన్స్ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా Call, WhatsApp or message చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇన్ని హోమియోపతి హాస్పిటల్స్ ఉండగా ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఆల్రెడీ మనకి PCOD కానీ, PCOS కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇట్లాంటివన్నిట్లోనూ అంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం, లేదంటే కన్సీవ్ అయిన ప్రతి మూడు నెలలకి అబార్షన్ అయిపోతుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని కూడా మనం హోమియోపతిలో ట్రీట్ చేయగలుగుతాం. సో దాంట్లో మంచి సక్సెస్ రేట్ అనేది మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మంచిగా మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీకు ఎట్లాంటి మెడికేషన్ ద్వారా ఎట్లా హెల్ప్ అవుతుంది అనేది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది కాకుండా personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. ఎందుకంటే మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం అనేది జరుగుతుంది. So if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.